హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సంగీత. మా మునగ చెట్లు అయితే చాలా బాగా మునగ పూత పట్టిందని చెప్పాను కదా, కాయలు కూడా చాలా బాగా కాసాయి అనమాట. ఇకైతే ఈరోజు గాలి వాన తోలింది కదా, అందుకనే అయితే మేము ఊరికి వెళ్ళున్నాము. మేము వచ్చే కొందుకైతే ఆ గాలి వానకి ఒక పెద్ద కొమ్మ అయితే పడిపోయింది. మునక్కాయలను చాలా బాగా కాసున్నాయి, అన్నీ పడిపోయినాయి అనమాట. బట్ మేము వచ్చే కొందుకు మా అక్క మా బావ అయితే వాటిని కోసి బాగా నీట్గా కడిగేసి ఆరబెట్టేశారు. మునగాకు కూడా ఎత్తిపెట్టేస్తున్నారనమాట. మా అత్తకి చెప్తాను, నాకు కోసే అత్త అంటే, రోజు ఎట్లా అమ్ముతావు, రోజు రెండు రెండు కోసుకొని అమ్మాలి, ఇంకా ముదరాలి ఇంకా ముదరాలి అని చెప్పి బాగా ముద్ర పెడుతుంది మా అత్త. అంటే కండ బాగా పడుతుంది, చాలా తీయంగా ఉంటాయి అన్నమాట. చాలామంది చెట్లలో ఆకు కానీ కాయలు కానీ కొద్దిగా టేస్ట్ ఉండదు, ఏదో ఒకటి ఒక రవ్వ వగరుగా అన్నా లేదా కొద్దిగా చేదుగా అన్నా ఉంటాయి. ఇవైతే చాలా తీయంగా ఉంటుంది ఆకు కానీ ఇంకా మునక్కాయలు కానీ. ఎప్పుడు మా చెట్లు అసలు వానాకాలం ఎండాకాలం అయినా సరే తీయంగా ఉంటుంది, ఆకు చాలా టేస్ట్ ఉంటుంది. ఇకైతే వీటిని ఇంకా రేపు మార్నింగ్ అయితే మా అత్తయ్య తీసుకొని వెళ్ళి అమ్మేసి వచ్చేయాలి. మునగాకు తాలింపు ఇక మా ఇంట్లో రోజు మునగాకు తాలింపు, మునగాకు పచ్చడి, మునగాకు పప్పు. ఇంకా ఇరిగిపోయి ఉన్నాయి కదా మునక్కాయలు, అవైతే బాగున్నాయి కానీ ఇరుగున్నాయి. విరిగిన కాడికి తీసేసి మిగతా అది కోసేస్తానా. ఇంకా ఇప్పుడైతే మునక్కాయ తాలింపు, రేపు సాంబారు, ఎల్లుండి పులుసు, ఇక మునక్కాయ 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 అది ఇది సినిమాలో చెప్పారు కదా ఆ విధంగా అనమాట. ఇక మా అత్త అయితే మునగాకు తోస్తూ ఉంది. వారంలో 3 మాటలు తింటే మునగాకు చాలా మంచిది అనమాట, కాల్షియం పడుతుంది, షుగర్ పేషెంట్లు కూడా చాలా మంచిది. మా అత్త అయితే పాలు మారకుండా శనగపప్పుల పొడి వేసి చేసి పెడుతుంది అనమాట మాకు. ఇంకా మా ఇంట్లో పిల్లలందరూ కూడా మాకైతే హెల్ప్ చేశారు. సో ఓకే ఫ్రెండ్స్, ఇక మీకు మునక్కాయలు అంటే ఇష్టం, మునగాకు అంటే ఇష్టమా కమెంట్ చేయండి.